వీళ్ళు ఒకటే రాని, వీళ్ళు ప్రత్యేకంగా మీ వారిని వచ్చి డాడీ అని పిలవటం, లేదు నాన్న అని పిలవటం అనేది నీకు ఒకటి. ప్లస్ నెంబర్ 2 ఏంటంటే నిన్ను వచ్చి పిన్ని అని పిలుస్తున్నారు.
అవును సార్. మళ్ళీ పిలిచి
అంతకు మించి అక్కడ మీ వారికి ఎవరైతే కనుక అక్కడ ఆ అమ్మాయికి ఏదైనా సంబంధం ఉంది అనేది నీకు ఇంకేమైనా ఆధారాలు ఉన్నాయా?
సార్ ఇంకా అతను వచ్చేటప్పుడు నువ్వు నాకు అక్కడి నుంచి తీసేస్తావని అతను ఏడ్చిండు సార్. ఇంకా అన్నారు డివోర్స్ ఇచ్చేస్తానన్నారు సార్. ఆ రోజు ఫస్ట్ యూజ్ చేసిన వాడు డివోర్స్ ఇచ్చేస్తా నీకు అని అన్నారు సార్.
నీకు డివోర్స్ ఇచ్చేయటానికి కారణం ఏంటంట? ఎందుకు నీకు డివోర్స్ ఇచ్చేస్తానని అంటున్నాడు?
సార్ రోజు వాళ్ళతో ఫోన్ కాల్స్ మాట్లాడుతూ నన్ను చాలా తిట్టిండు సార్. ఆ రోజు చాలా తిట్టినా అట్లా అనేసిండు.
కాదమ్మా, నీకు నిన్ను తిట్టడానికి కారణం ఏంటి? ఆ పిల్లలతో మాట్లాడొద్దని నువ్వు చెప్తున్నావనా? పిల్లలతో మాట్లాడుతున్నాడా లేదంటే మీ యారాల్లో అదే ఆవిడతో మాట్లాడు?
లేదు, ఫంక్షన్ నుండి
అమ్మా,
వచ్చేసినందుకు.
ఫంక్షన్ నుంచి వచ్చేసినందుకు తిడుతున్నాడు.
అక్కడనే ఉండాలంట, 3-4 డేస్ అక్కడనే ఉండాలంట.
కానీ నువ్వు అక్కడ ఎందుకు ఉండలేకపోయావంటే కనుక వీళ్ళందరి మధ్యన ఉండే సాన్నిహిత్యం ఏదైతే ఉందో అది చూడలేక నువ్వు అక్కడి నుంచి వచ్చేసావు.
అట్లానే కాదు సార్, దానికన్నా ముందే నాకు చాలా బ్యాక్ పెయిన్ ఉండే సార్, బాగా బ్యాక్ పెయిన్ ఉండే సార్, చాలా హెల్త్ ప్రాబ్లమ్ బాగా బాగాలేకుండే.
కానీ నువ్వు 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 బ్యాక్ పెయిన్ వల్ల వచ్చేసినా దేని గురించి వచ్చేసినా కానీ అక్కడ వాతావరణం నచ్చక నువ్వు వచ్చేసావని వీళ్ళు అనుకుంటున్నారు.
అట్లా అనుకున్నారు సార్.
అనుకున్నారు.
నెక్స్ట్
నీకైతే మాత్రం మనసులో ఖచ్చితంగా ఇతనికి, తర్వాత ఏంటంటే ఆవిడికి, ఆవిడంటే ఎవరంటే కనుక ఇక్కడ నువ్వు చెప్పేది మీ యొక్క వదిన గారి యారాల,
కూతుర్లు సార్ వీళ్ళు.
మీ వదిన గారి యొక్క యారాల కూతుర్లతో, కూతుర్లకి ఇప్పుడు నీకు సంబంధం ఎవరితో ఉంది అని అనుమానం అది చెప్పు నాకు. మీ వదిన గారితోనా లేదంటే మీ వదిన గారి ఇంట్లో ఉండే ఒక వ్యక్తితోనా? హలో,
వీళ్ళని వాళ్ళ పెళ్ళిళ్ళు అయినా కూడా ఈయన ఆమె మిమ్మల్ని గుర్తు చేస్తుంది అనుకుంటే వీళ్ళ ఇంటికి వచ్చి కలుస్తారు. వీళ్ళు వదిన వాళ్ళు, చిన్న వదిన వాళ్ళ ఇంటికి వచ్చి కలుస్తారు.
ఓకే, చిన్న వదిన వాళ్ళ ఇంట్లో. సరే, నీకు ఆ ఇంట్లో వాళ్ళ మీ వదిన గారి యారాల ఇంట్లో ఉండేటటువంటి ఒక వ్యక్తితో మీ ఆయనకి సంబంధం ఉంది అనేటటువంటి ఆలోచన ఉంది. ప్లస్ ఈ పిల్లలు వచ్చి ప్రత్యేకంగా ఇతన్ని నాన్న అని పిలవటం అనేటటువంటిది నీకు ఇబ్బందికరంగా ఉంది, నిన్ను పిన్ని అంటాం ఇబ్బందికరంగా ఉంది. సరే, ఇవన్నీ చూడటం ఇష్టం లేనటువంటి నీ భర్త ఈరోజు 8 నెలలు తిరక్కముందే నువ్వు నా ఇంట్లో ఉండక్కర్లేదు, నీకు డివోర్స్ ఇస్తాను అని అంటున్నాడు. ఎందుకు దానికి కారణం అంటే కనుక ఆ కుటుంబంతో సత్సంబంధాలు పెట్టుకోవటాన్ని రాణి ఇష్టపడట్లేదు, రాణి అడ్డుపడుతుంది కాబట్టి. అంతేనమ్మా?
అంతే సార్. మళ్ళీ ఇంకా మళ్ళీ
సరే, ఇంకా గొడవ ఏంటి నాన్న? ఇంకా ఇంకా ఏమున్నాయి గొడవలు?
సార్ ఇంకా ఒకసారి ఇట్లనే మళ్ళీ నెక్స్ట్ వాళ్ళ చిన్న వదిన ఉంది కదా సార్, ఇప్పుడు ఈమె వాళ్ళ ఇంటికి పోయినప్పుడు ఇట్లనే గొడవైంది సార్ మధ్యలో. ఇట్లా గొడవైనప్పటి నుంచి పెద్ద వదిన ఏం చేసింది, ఈయనకి డివోర్స్ అయిన అమ్మాయిల ఫోటోలు ఈయన వాట్సాప్ లో చేసింది సార్.
వాట్సాప్ చేసి ప్రొఫైల్ పంపడం.
డివోర్స్.
ఇప్పుడు చిన్న బాధ.
సరే. సో ఏంటంటే ఇప్పుడు అంతేకాకుండాని చిన్న వదిన పెద్ద వదిన కూడా వీళ్ళిద్దరు కూడా నీకు వ్యతిరేకంగానే ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే కనుక ఇతన్ని టెంప్ట్ చేయటం గురించి, అరే నువ్వు ఎలాగ డివోర్స్ అనే మాట అంటున్నావు కాబట్టి ఈ అమ్మాయితో ఇదిగో రెడీగా ఈ అమ్మాయిలు ఉన్నారు, డివోర్స్ అయినటువంటి అమ్మాయిలు, వీళ్ళు కూడా నిన్ను పెళ్లి చేసుకోవటానికి రెడీ అన్నట్టుగా వాళ్ళు ఇంకో అడుగు ముందుకేశారు.
అవును సార్. ఇంకా శ్రీనివాస్ ఇంకా తన పేరు పక్కకు ఆమె పేరు రాసుకున్నారు సార్.
అదే అదే
వాట్సాప్
ఆమె పేరు రాసుకున్నాడు అతని పేరు పక్కన.
పేరు పక్కన రాసుకొని గూగుల్ అకౌంట్ లో ఉంటాయి కదా సార్, అందులో రాసుకోవడం, అందులో చాట్లు చేయడం, చాట్లు ఎంత ఎంత డిలీట్ చేయడం, కాల్స్ చేయడం, కాల్స్ డిలీట్ చేయడం.
కదమ్మా, ఎవరి పేరు రాసుకున్నాడమ్మా? ఎవరైతే కనుక సంబంధం ఉంది అనేటటువంటి వ్యక్తితో
ఆమె తెలుసు,
ఆవిడ పేరు రాసుకున్నాడు. Right, okay.
అవును
ఇంకా ఇంకా ఏంటమ్మా రాని, ఇంకా ఇబ్బంది ఏంటి? ఇప్పుడు ప్రస్తుతం నువ్వెక్కడున్నావు, అతను ఎక్కడున్నాడు?
సార్.
నువ్వు ఎక్కడున్నావు, అతను ఎక్కడ? అందరూ కలిసే ఉన్నారా లేదంటే నువ్వు పుట్టింటికి వచ్చేసావా?
నేను ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చింది సార్. ఎబార్షన్ అయింది. ఎబార్షన్ అవ్వడం వల్ల ఫుడ్ మొత్తానికి ఫుడ్ పెట్టకపోతుండే సార్. ఇట్లా పెడితే ఆయన తినొస్తుండే, ఆఫీస్ నుండి వచ్చేటప్పుడు తినేసి వచ్చి నన్ను తిననీయకపోతుండే.
సరే, నీ
దానివల్ల నేను తినక వీక్ అయిపోయి మొత్తం అది అబార్షన్ అయిపోయింది. అబార్షన్ అవుతుంది, నేను ఇంటికి వచ్చేసిన.
అబార్షన్ అవుతూనే ఇంటికి వచ్చేసావు. ఎన్ని రోజులైంది నాన్న నువ్వు వచ్చేసి ఇంటికి, అమ్మ దగ్గరికి వచ్చేసి?
2 months అవుతుంది సార్ ఇప్పుడు.
2 months అవుతుంది. ఓకే.
2.5 months అయింది.
సరే, ఇప్పుడు నీ మానసిక పరిస్థితి ఏంటమ్మా? ఎలా ఉంది నీ పరిస్థితి ఏంటి? నీ మైండ్లో ఉన్న క్వశ్చన్ ఏంటి? నీ నీ యొక్క ఓవరాల్ హెల్త్ ఎలా ఉంది?
సార్ ఇప్పుడు ఇట్లా ఫొటోస్ పంపిండ్రు కదా సార్. ఫొటోస్ పంపిన తర్వాత నెక్స్ట్ మంత్ జూన్ లో పెళ్ళైన రోజు 9th రోజు పెళ్ళైన రోజు అని ఆయన చాలా గుడికి తీసుకోవతా అన్నాడు సార్. నేనేమనుకున్నా గుడికే కదా అని ఎదిగినా సార్. నీకు సర్ప్రైజ్ ఇస్తా గుడికి తీసుకెళ్తా అని తీసుకెళ్ళింది సార్. తీసుకెళ్ళిన తర్వాత అక్కడికి పోయినాక అక్కడ మంది లేని దగ్గరికి తీసుకెళ్ళింది సార్. అక్కడ ఎవరు ఉండరు. నేనేమనుకున్న మంది ఉన్న దగ్గర తీసుకెళ్తాడేమో అనుకుని అక్కడ 2 గుళ్ళు ఉంటాయి అతను చెప్పిన ప్లేస్, ఆ గుడికి తీసుకెళ్తా అనుకున్నాడు. ఇతను ఇంకొక ప్లేస్ తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ పోయినాక లోపల గర్భగుడిలో పోయినాక ఎవరు లేరు సార్. అప్పుడు లేపనప్పుడు నేను ఇట్లా గుడికి ఇట్లా శివుడికి ఇట్లా కాలు ఇట్లా అభిషేకం పోసినప్పుడు నెత్తికెళ్ళి ఇంతకెళ్ళి లింకులకేసి పట్టి అక్కడ రాడు ఉంటాయి కదా సార్, దానికేసి కొట్టింది సార్. సరే
అయ్యో, ఓకే ఓకే.
కొడితే నేను సైలెంట్ అయిపోయినా సార్. మళ్ళా ఎంత కోతులు ఉండి గంటలు కొట్టినాయి సార్. అక్కడ గంటలు కొట్టి సరికెళ్ళి పంతులు వచ్చిండు. పంతులు వచ్చి సరికెళ్ళి అక్కడికి తప్పకుండా వెళ్ళి అక్కడ కూర్చున్నాడు సార్. ఇక తర్వాత మంది వచ్చింది సార్. ఇక ఆ తర్వాత నేనేం అనలేదు, ఇక సైలెంట్ ఊరుకున్నా.
సరే సరే అమ్మ, ఇప్పుడు ఒకటి రాని, ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా అంశాలు ఉంటాయి. నాకు కూలంకుషంగా నాకు పూర్తిగా అర్థమైంది ఇక్కడ సమస్య యొక్క బ్యాక్గ్రౌండ్, పూర్వాపరాలు నాకు అర్థమైనాయి. నువ్వు నాకు చెప్పవలసింది ఏంటంటే, ఈ రోజు నేను ఏ పరిష్కారం చెప్పాలని నువ్వు అనుకుంటున్నావు? నీ మానసిక పరిస్థితి నుంచి నువ్వు బయటపడటం ఎలాగా, లేదంటే నీ హస్బెండ్కి అప్రోచ్ అవ్వటం ఎలాగా, లేదంటే విడాకులు తీసుకుని బయటపడాలనుకుంటున్నావు?
సార్ తనకి వాళ్ళతో సంబంధం వద్దు సార్. వాళ్ళ చిన్న వదినతో ఆమెని కలుపుతారు సార్. వాళ్ళ husband wife వాళ్ళిద్దరు కూడా కలుపుతారు. వాళ్ళు వాళ్ళు మాట్లాడదు తనతోటి, మాది మేము ఉంటాము.
అమ్మ ఒకటి రాని, నువ్వు చెప్పినటువంటి పాయింట్ నాకు చాలా బాగా అర్థమైంది.
అట్లా అని అడుగుతున్నాను.
కానీ ఇక్కడ ఏమైంది, పరిస్థితి ఏంటి? అతను అవును నాకు వాళ్ళతో సంబంధం ఉంది అనేటటువంటి మాట అతను ఒప్పుకోవట్లేదు, అవునా కాదా? అటువంటి సంబంధం ఏమీ లేదు. అటువంటి అమ్మ వినమ్మా రాణి విను.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.